మేడం ఇటు తిరగమండి. Madam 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 sir.
ఎదరికి వెళ్ళిపోతారే మీరు రాలేక ఎదరికి. రమేష్ అన్న వెనకరన్నా.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए गार्ड हाजिर है।
ఓం ద్రవంతే రాజా వరుణా ద్రవంతే బృహస్పతిః త్రిమంత్రింద్రస్య స్వస్యమందతే విష్ణాయ పరమం పదం భవానస్య మహిమా అతోధ్యాయ పురుష పురుషః పాదో విశ్వా భూతాని త్రిపాదస్య అత్యతిష్టతే అభి తస్మాత్ విరాడ జాయత విరాజోతి పురుషః జాతోత్యరుచ్యత పద్యాద్భూమి మదోపురః యత్సంహృదయः త్రిసప్త సమిద కృతాః దేవాజగ్నం.
పంతులు గారు సైడ్గా ఉండండి.
చూసుకుంటే భారతదేశం అన్ని దేశాల్లోకి చాలా వేగంగా మనం ముందుకెళ్తున్నాము. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసుకోవచ్చు, లేకపోతే రంగం ఏదైనా కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నీ మన దేశాన్ని చూస్తున్నారంటే దానికి ముఖ్య కారణం మనకున్న యువత. యువతకి అవకాశాలు కూడా అలాగే పెరుగుతున్నాయి. మన యువత కూడా ఇప్పుడు అంది వచ్చే కొత్త కొత్త రంగాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, చదువు కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఒక గోల్ పెట్టుకొని దాని గురించి కష్టపడితే ఖచ్చితంగా ఆ గోల్ అనేది సాధిస్తారు. ఆ గోల్ పెట్టుకునేటప్పుడు మాత్రం చిన్న గోల్ పెట్టుకోకుండా పెద్ద గోల్సే పెట్టుకోవాలి. Highest goals, aim aim for the moon, you will reach it. ఆ రకంగా ఆత్మవిశ్వాసంతో ఒక గోల్ సెట్ చేసుకుంటే ఖచ్చితంగా మీ కుటుంబానికి, మీ ప్రాంతానికి, తర్వాత మీ మన దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారు.
ప్రెస్ మిత్రులకి, నా పోలీస్ సహచరులకి అందరికీ నా శుభాభినందనలండి. ఈరోజు ఏలూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రతిష్టాత్మకంగా ఒక చాలా చరిత్ర ఉన్న జిల్లాకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను నా పేరు ప్రతాప్ శివకిషోర్ కొమ్మి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మా సొంత ఊరు. తర్వాత నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేయడం జరిగింది.
కదలకు ఆర్కే.
దాని తర్వాత Bosch Centre for Artificial Intelligence అని నేను అక్కడ జాబ్ చేశాను.
ఎందుకు ఆర్కే కదులు?
Twenty nineteen batch I P S select అయ్యాక గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్గా చేయడం జరిగింది వైజాగ్లో. దాని తర్వాత additional S P Chintapalli almost two years complete చేసుకున్నాను. తర్వాత ఈ జిల్లాకి పోస్టింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. And actually looking forward to work here. And basic policing ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ దేశంలోనే చాలా ఒక అత్యున్నతమైన పోలీస్ వ్యవస్థల్లో ముందుంటుంది. మనం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఫ్యాక్షనిజం కావచ్చు, గ్రే నక్సలిజం కావచ్చు, కమ్యూనలిజం కావచ్చు, రౌడీయిజం కావచ్చు, సమస్య ఏదైనా కూడా వాటికి చాలా సూటిగా గ్రే హౌండ్స్ లాంటి సొల్యూషన్స్, ఆక్టోపస్ లాంటి సొల్యూషన్స్, అదేవిధంగా భద్రత మన పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి దేశంలోనే ప్రతి పోలీస్ వ్యవస్థకి ఒక లీడర్షిప్ ఇచ్చే వ్యవస్థలో మన ఏపీ పోలీస్ ఉంది. అట్లాంటి ఏపీ పోలీస్ ఫోర్స్ చరిత్రను అట్లాగే కంటిన్యూ చేస్తూ దానికి ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ పోవడానికి నా వంతు సహకారం చేస్తామని, అలాగే ఏలూరు ప్రాంతంలో ముఖ్యంగా చూసుకుంటే మన పోలవరం కావచ్చు, తర్వాత కొల్లేరు కావచ్చు, తర్వాత ఇక్కడ లోకల్ టౌన్స్ కూడా, ఇక్కడ లోకల్గా ఉన్న ఇష్యూస్ కూడా స్టడీ చేసుకుంటూ ప్రయారిటీస్ లైక్ మనకు ముఖ్యంగా స్టేట్లో ఉన్న ప్రయారిటీ చూసుకుంటే ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత women related issues, next most important thing ఈరోజు new age of policing start అవుతుంది. కొన్ని రోజులకి మనం చూస్తే సైబర్ క్రైమ్ బారిన అందరూ పడుతున్నారు. So cyber crime issues solve చేసుకోవడము, ఇవన్నీ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరుగుతున్నాయి పోలీస్ మీద. ఆ పోలీస్ వ్యవస్థ కూడా అంతే ఎఫిషియెంట్గా ఈ ఛాలెంజెస్ని ట్యాకిల్ చేయాలంటే మా పోలీస్ ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా స్మార్ట్ వర్క్ చేయాలి. అవన్నీ చేయాలంటే మా పోలీస్ వెల్ఫేర్ బాగుండాలి. సో ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రతి సిబ్బందికి, హోంగార్డ్ స్థాయి నుంచి ఎస్పీ వరకు కూడా అందరికీ ఆ ఎక్విప్మెంట్, వాళ్ళని సరిగ్గా స్కిల్స్ తోటి వాళ్ళకి కావాల్సిన నెసెసరీ ఎక్విప్మెంట్ అండ్ మోటివేషన్ తీసుకొని ఒక పాజిటివ్ వర్క్ కల్చర్ తోటి ముందుకెళ్తామని నేను హామీ ఇస్తున్నాను. తర్వాత మన పబ్లిక్కి కూడా ప్రాబ్లం ఏదైనా కూడా మనకి ఆల్రెడీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నట్లుంది, వాట్సాప్ రిలేటెడ్. ఎనీ టైం, ప్రతిసారి ప్రతి ఏ టైం అయినా కూడా మా పోలీస్ వ్యవస్థ అనేది అందుబాటులో ఉంటుంది. నేను కూడా అందుబాటులో ఉంటాను. My doors will be open, open door policy. ఎవరైనా ఎప్పుడైనా స్పందననే కా ఈ గ్రీవెన్స్ మాత్రమే కాకుండా ఏ రోజైనా మీరు వచ్చి ఈ సమస్య ఇలా ఉంది అని చెప్పడం చెప్పచ్చు. అండ్ మీడియా మిత్రులు కూడా ముందు ఇంకా నుంచి కూడా మేము కూడా రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతాము. మీ సైడ్ నుంచి కూడా what ever inputs జిల్లా గురించి తెలుసుకోవడానికి ఇంకా మనం మెరుగ్గా ఏం చేయొచ్చు ఆలోచన చేస్తాము. అండ్ పోలీస్ అంటే ఒకటి మాత్రమే, చెడు చేసేవాళ్ళు భయపడాలి, మంచిగా ఉండే వాళ్ళకి లేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి have full awareness about how to tackle ganja. And ganja తోటి ఓన్లీ పెడ్లర్స్ చిన్న వాళ్ళు కాకుండా whoever is making money out of ganja, ganja peddlers ఉన్నారు, లేకపోతే గాంజా తోటి చిన్న చిన్న రిక్రియేషన్గా ఉంటారు. The government and ఫైనాన్షియల్గా ఎవరెవరు లింక్స్ ఉన్నా, బ్యాక్గ్రౌండ్ లింక్స్ ఎవరు ఉన్నా కూడా అందరినీ టెక్నికల్ అనాలిసిస్ తోటి పట్టుకోవడం జరుగుతుంది. ఓన్లీ పట్టుకున్న వాళ్ళని కాకుండా we will go to the deeper investigations. I will personally monitor all ganja case.